శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సంక్రాంతి తరువాత శుక్ర సంచారం ఈ రాసుల వారికి లక్ష్మీదేవి తలుపు తట్టబోతుంది. డబ్బు, ప్రేమ, లగ్జరీ ఇచ్చే గ్రహం శుక్రుడు. ఈ నెలలో పద్దెనిమిదిన శుక్రగ్రహం ధనస్సు రాశిలోకి సంచారం చేయనున్నాడు. శుక్రుడు గోచారం వల్ల సంక్రాంతి తరువాత రెండు రాసుల వారికి మంచి రోజులు రానున్నాయి. ఆ రాసులేంటో ఇక్కడ తెలుసుకుందాం. simharasi. శుక్రుడి గోచారం వలన ఈ రాశి వారి జాతకం మారిపోనుంది. పెట్టుబడులు పెట్టిన వారికి ఆదాయం పెరుగుతుంది. దీంతో మీ సమస్యలన్నీ తీరిపోతాయి. వ్యాపారస్తులు లాభపడతారు. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఈ రోజున మీరు అప్పుగా తీసుకున్న డబ్బును తీసుకొని వెళ్తారు. మీరు ఏ పని మొదలుపెట్టినా మీకు లక్ కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. maysharasi. శుక్ర సంచారం వలన ఈ రాశి వారికి జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీరు మొదలుపెట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ బాధ్యతలు పెరుగుతాయి. మీ ప్రేమ గెలుస్తుంది. మీ ప్రియురాలిని పెళ్లాడతారు. మీ దాంపత్య జీవితం బాగుంటుంది. పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది మంచి సమయం. అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.